ఏం చేద్దామని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయ అరంగేట్రం చేశారు?
నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశంలో ఎవరికైతే ఒక గొంతుక లేదో, ఎవరి గొంతులైతే ఈ దేశంలో పాలకులకు వినబడవో, అలాంటి ప్రజల జీవితాలు మార్చడం కోసం, వాళ్ళకు ఒక గొంతుక కావడం కోసం, వాళ్ళలో నుండి అలాంటి గొంతుకలను తయారు చేయడం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నా ఒక్కడి కోసం కాదు.
ఇప్పటివరకు మీరు రాజకీయ ఉద్యోగం పదవి విరమణ అంటే మీరు రాజీనామా చేసినప్పటి నుంచి ఇప్పటివరకు జరిగిన జర్నీలో నా ఇక్కడ తెలంగాణ ప్రజలకు నిజంగా ప్రశ్నించే గొంతుకలకు న్యాయం చేసిందంటే నాలుగు మాటలలో ఆర్ఎస్పీ ఏం చెప్తారు?
చాలా చేశాను. నిరుద్యోగులు, ఈరోజు నిరుద్యోగులకు ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు ఫస్ట్ నాకే చెప్పుకుంటున్నారు. లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరి జీవితాలు రోడ్డున పడి వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకునే క్రమంలో వాళ్ళ భవిష్యత్తే ప్రశ్నార్థకమైనప్పుడు నేను వాళ్ళ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేశాను. విద్యార్థులు, నిజానికి విద్యార్థులకు రావాల్సిన కనీసమైన హక్కులు రానప్పుడు, విద్యార్థుల సమస్యలు ఎవరూ పట్టించుకున్నప్పుడు వాళ్ళ కోసం నేను రోడ్డెక్కిన. ఆనాడు ఉద్యోగులు ఉన్నప్పుడు ఆ విద్యార్థుల కోసమే పది సంవత్సరాలు పనిచేసిన, రాజకీయాలకు వచ్చిన తర్వాత వాళ్ళ గురించే రోడ్డెక్కిన. తర్వాత పేద వర్గాలు, ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, సోకాళ్ళు అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కూడా కావచ్చు, వాళ్ళందరి జీవితాల కోసం నేను ఎన్నో సమస్యల మీద నేను పోరాడినా. చాలామంది ఏం చూస్తున్నారంటే ప్రవీణ్ కుమార్ కేవలం పోరాటాలు మాత్రమే కాదు, ఆ పోరాటాలు చేయడం ఏదో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఊరికే కూర్చున్న వ్యక్తి కాదు, చివరి వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేసి వాటి నుంచి ఫలితాలు, పోరాటం ద్వారా ఫలితాలు వచ్చే విధంగా చూస్తాడన్న నమ్మకం ఇలా చాలామంది ప్రజలకు కలిగింది. నిరుద్యోగులకు వాళ్ళ కోసం అమరణ నిరాహార చేసినప్పుడు ప్రభుత్వం ఒక మెట్టు దిగి వచ్చి గ్రూప్ వన్ లీకేజ్ సందర్భంగా గ్రూప్ వన్ రద్దు చేసింది. గ్రూప్ టూ వాయిదా చేయాలని నేను ఒకరోజు దీక్ష దీక్ష చేస్తే వెంటనే అది వాయిదా చేశారు. అదేవిధంగా రిజల్ట్స్ రావడం లేదు, ఎందుకు ఇన్ని రోజులు అట్లా పెట్టుకుంటే నిరుద్యోగులు రోడ్ల మీద ఉన్నారు, వాళ్ళు సూసైడ్లు చేసుకుంటారంటే రిజల్ట్స్ కూడా వెంట వెంటనే ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు రావాల్సిన బిల్స్ కానీ, వాళ్ళ పుస్తకాలు కానీ, వాళ్ళ పాఠశాలలు కానీ, పాఠశాలలో ఉండే సౌకర్యాలు కానీ, వాళ్ళకు రావాల్సిన టీచర్లు కానీ, వీళ్ళందరి మీద పోరాటం చేసినప్పుడు ప్రభుత్వాలు దిగి వచ్చినాయి. తప్పకుండా ప్రవీణ్ కుమార్ చేసే పోరాటంలో నిజాయితీ ఉంది. ప్రవీణ్ కుమార్ తన సొంత ఆస్తి కోసం చేసుకుంటలేడు, వాళ్ళ సొంత తమ్ముడి కోసం చేస్తలేడు, వాళ్ళ కొడుకు కోసం చేస్తలేడు, వాళ్ళ పిల్లల కోసం కాదు, ఆ ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు, నిరుద్యోగులు, ఆ ప్రజలందరూ కూడా తన కుటుంబ సభ్యులుగా భావించి ఈ పోరాటం చేస్తున్నాడని చాలా క్లియర్గా జనాలకు అర్థమైంది. అందుకొరకే నేను చేసే ప్రతి స్టెప్ మీద కూడా చాలా you know స్పందన చాలా ఎక్కువగా ఉంటుంది. అది
అందరు చెప్పిన మాటలే మీరు చెప్తున్నట్టు అనిపించట్లేదా సార్?
లేదు, మీరు అందరూ మీరు బండి సంజయ్ని అడగండి ఇదే ప్రశ్న, రేవంత్ రెడ్డిని అడగండి, రేవంత్ రెడ్డిని అడగండి, తర్వాత ఇంకెవరన్నా మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడిని ఎవరన్నా అడగండి.